నటసామ్రాట్ ఏఎన్ఆర్ కళాభినేత్రి వాణిశ్రీ జంటగా అలరించిన చిత్రాలలో ఆలు మగలు ఒకటి తాతినేని రామారావు దర్శకత్వం వహించిన ఈ సినిమాని ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై ఏవి సుబ్బారావు నిర్మించారు టి చలపతిరావు స్వరాలు సమకూర్చారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి పదిహేడున విడుదలై ఘన విజయం సాధించిన ఆలు మగలు చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవం శతదినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ అలంకార్ థియేటర్ విజయవాడ అన్నపూర్ణ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ గుంటూరు నాజ్ అప్సర విశాఖపట్నం నవరంగ్ థియేటర్ విశాఖపట్నం అలంకార్ థియేటర్ రాజమండ్రి శ్యామ్లా టాకీస్ రాజమండ్రి ఉర్వశి కాకినాడ దేవి విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ ఏలూరు అంబికా డీలక్స్ భీమవరం శ్రీ సత్యకృష్ణ ప్యాలెస్ భీమవరం స్వామీజీ టాకీస్ మచిలీపట్నం నటరాజ్ పిక్చర్ ప్యాలెస్ మచిలీపట్నం దుర్గా మహల్ తెనాలి అలంకార్ టాకీస్ తెనాలి రాజ్యం పిక్చర్ ప్యాలెస్ గుడివాడ శ్రీ గంగా మహల్ తణుకు శ్రీ వెంకటేశ్వర టాకీస్ పాలకొల్లు శ్రీ గజలక్ష్మి ప్యాలెస్ అమలాపురం రమా పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు శ్రీ బాలకృష్ణ సూపర్ డీలక్స్ నరసారావుపేట శ్రీ కృష్ణ చిత్రాలయ హైదరాబాద్ బసంత్ టాకీస్ హైదరాబాద్ మీరా సినిమా హైదరాబాద్ శోభన సికింద్రాబాద్ ప్యారడైజ్ టాకీస్ వరంగల్ కృష్ణా కళా మందిర్ వరంగల్ నవీన్ థియేటర్ ఖమ్మం మెట్టు వినోద్ రీలక్స్ థియేటర్ మిర్యాలగూడ లక్ష్మీ టాకీస్ కర్నూలు ఆనంద్ కడప లక్ష్మీరంగా పిక్చర్ ప్యాలెస్ అనంతపూర్ శ్రీ రఘువీర టాకీస్ బల్లారి రాయల్ పిక్చర్ ప్యాలెస్ నంద్యాల ఖలీల్ పిక్చర్ ప్యాలెస్ గుంతకల్ వెంకటేశ్వర టాకీస్ నెల్లూరు రంగమహల్ నెల్లూరు అనితా థియేటర్ కావలి శ్రీ వెంకటేశ్వర టాకీస్ తిరుపతి వెంకటేశ్వర టాకీస్ చిత్తూరు ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ అలంకార్ థియేటర్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం నవరంగ్ థియేటర్ విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ ఏలూరు అంబికా డీలక్స్ థియేటర్ భీమవరం సత్యకృష్ణ ప్యాలెస్ మచిలీపట్నం నటరాజ్ పిక్చర్ ప్యాలెస్ తెనాలి అలంకార్ టాకీస్ గుడివాడ శ్రీ గంగామహల్ ఒంగోలు శ్రీ బాలకృష్ణ సూపర్ డీలక్స్ హైదరాబాద్ బసంత్ టాకీస్ సికింద్రాబాద్ ప్యారడైజ్ టాకీస్ వరంగల్ కృష్ణ కళామందిర్ కడప రంగా పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం మెట్టు వినోద్ డీలక్స్ థియేటర్ తిరుపతి శ్రీ వెంకటేశ్వర టాకీస్ రాజమండ్రి శ్యామలా టాకీస్ కాకినాడ లక్ష్మీ టాకీస్ షిఫ్ట్ నెల్లూరు రంగమహల్ తణుకు శ్రీ వెంకటేశ్వర టాకీస్ శ్రీకాకుళం శ్రీనివాస మహల్ అనకాపల్లి సత్యనారాయణ పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే భీమవరం శ్రీ సత్యకృష్ణ ప్యాలెస్ విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ విశాఖపట్నం నవరంగ్ విజయవాడ అలంకార్ మచిలీపట్నం నటరాజ్ పిక్చర్ ప్యాలెస్ ఏలూరు అంబిక కాకినాడ లక్ష్మి తెనాలి అలంకార్ రాజమండ్రి శ్యామల గుడివాడ శ్రీ గంగామహల్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు బాలకృష్ణ సూపర్ డీలక్స్ నెల్లూరు విజయలక్ష్మి టాకీస్ షిఫ్ట్ తిరుపతి శ్రీ వెంకటేశ్వర mariu hyderabad passant